అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ మాసంలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉందో పరిశీలిద్దాం. సరే, మిథున రాశి వారికి ప్రధానంగా కనిపించే మార్పులు, అలాగే ప్రధానంగా ఆశిస్తున్నటువంటి మార్పులు ఏమిటి అని అంటే, ముందుగా వ్యాపారస్తులతోటే మొదలు పెడదాం. వ్యాపారస్తులు గనక స్థలం మారాలి, వ్యాపారపరంగా ఇల్లు మారాలి, లేకపోతే స్టేట్ మారాలి, ఉద్యోగంతో పాటు స్థలం మారాలి, ఇలాంటి ప్రయత్నాలు చేస్తుంటే ఇవన్నీ సక్సెస్ అవుతాయండి. ఆర్థికంగా కూడా మీకు కొంత లాభంగా ఉంటుంది, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. విద్యార్థులు కూడా విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నా, విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నా, తల్లిదండ్రులతోటి దూరంగా ఉండే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి, కాబట్టి అలాంటివి అనుకుంటున్నా. అలాగే ఉద్యోగ వ్యాపార పరంగా కొంత అభివృద్ధి కోరుకుంటున్నా, ఆర్థిక అభివృద్ధి అనుకుందాం. తర్వాత ఇలాంటివి చాలా వరకు మీ సంతానానికి సంబంధించి మీరు ఎలాంటి పనులు అనుకుంటున్నా అవన్నీ కూడా కొంత పాజిటివ్గా వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. వారి వివాహ ప్రయత్నాలు చేస్తున్నా, సో మీ సంతానానికి సంబంధించి వివాహ ప్రయత్నాలు అనుకుందాం, ఆర్థిక అభివృద్ధి అనుకుందాం, ఉద్యోగ వ్యాపారాలు అనుకుందాం, మీ సంతానం ఒక విద్య ఏదైతే ఉందో అది అనుకుందాం, ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉండబోతున్నాయి. మీకు ఇందాకే చెప్పాను, ఉద్యోగస్తులకి ఖచ్చితమైన మార్పులు ఉంటాయి ఉద్యోగంలో, స్థల మార్పు కూడా ఉంటుంది. ఇల్లు మారాలి అనుకుంటున్న వారికి కూడా బాగుంటుంది, స్టేట్ మారాలి అనుకుంటున్న వారికి కూడా బాగుంటుంది. కాబట్టి ఇక్కడ ఏ భయము లేదు. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మాత్రం కొంచెం జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. స్థిరాస్తి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంచెం ఇబ్బందికరంగా మారేందుకు అవకాశం ఉంటుంది, కాబట్టి జాగ్రత్తలు వహించాలి. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా ముందుకు వెళతాయి అని గమనించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. తొందరపడి మీరు అవుతున్న పనిని ఇంకా మీరు వాయిదా వేసేందుకు ప్రయత్నించొద్దు. దాన్ని నెమ్మదిగా సానుకూలంగా దాని టైంకి అది అవుతుంది, మీరు దాని గురించి పట్టించుకోకండి, మీకు ఫలితం మాత్రం వస్తుంది. ఇంకా జీవిత భాగస్వామి గురించి కనుక మాట్లాడితే జీవిత భాగస్వామికి ఉద్యోగ వ్యాపారాల పరంగా అభివృద్ధి అనేది కనపడుతోందండి, భయమేమీ లేదు. వీరు కూడా ఉద్యోగ వ్యాపారాలు మార్చాలని కోరుకుంటారు, లేదా ఉన్నదాన్ని అభివృద్ధి చేయాలనుకుంటారు. బట్ వీరికి కొంచెం రుణాల సమస్యలు అధికంగా ఉంటాయి, అనారోగ్య సమస్యలు, శత్రుపీడ, నరఘోష ఇవి ఎక్కువగా ఉంటాయి. వీటికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా మెయిన్గా తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి ఇందాకే చెప్పుకున్నాం. వారి ఆరోగ్యం గురించి, వారితోటి సమయం గడపడం గురించి మీరు కొంత ప్రత్యేక శ్రద్ధ అనేది తీసుకుంటూ ఉండాలి. ఇంకా దీంతో పాటు పెట్టుబడులు పెడుతున్న వారు కూడా కొంత జాగ్రత్తగా పెట్టుబడులు పడితే ఇబ్బంది పడే అవకాశం కనిపించదు. ఇంకా రైతులకి కొంతవరకు ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. ఎవరైతే మన సీనియర్ సిటిజన్స్ ఉన్నారో సీనియర్ సిటిజన్స్కి కూడా వారి ఆర్థికపరమైన పరిస్థితులు కానీ, వారికి అనారోగ్యం కానీ, లేకపోతే వారి యొక్క స్థితిగతుల గురించి కానీ, వారు ఉంటున్న ఇల్లు గురించి కానీ, వీటి గురించి ఎటువంటి భయము పెట్టుకోకర్లేదు. సంతానంతో ఎక్కువగా సమయం గడిపే అవకాశాలు వస్తూ ఉంటాయి, ప్రయాణాలు లాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి ఇంటి నుంచి కొంచెం దూరంగా, స్వగృహం నుంచి కొంచెం దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఓవరాల్గా మనం కనుక చూసాము అని అంటే ఆర్థికంగా స్థితిగతులలో కొంత అభివృద్ధి అనేది కనపడుతోంది. వృత్తి వ్యాపారాల రీత్యా మార్పులు చేర్పులు, అలాగే ఆర్థికంగా అభివృద్ధి, దీంతోపాటు కోర్టు కేసులు నెమ్మదిగా పూర్తవుతాయి. శత్రుఘోష, నరపీడ, నరఘోష ఇవి ఎక్కువగా ఉండబోతున్నాయి. అలాగే కొంతవరకు శత్రువులు ఎక్కువగా ఉండటం వలన మీరు చేస్తున్న పనుల గురించి వారు నెగటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకి స్థలం మారినా, ఉద్యోగం మారినా, ప్రాజెక్టులు మారినా, ఇలాంటివి ఏవి మారినా శ్రమ అధికంగా ఉంటుంది. అయితే మీకు మంచి పేరు, గుర్తింపు ఇవన్నీ కూడా మీకు వస్తాయి, వీటి గురించి భయపడద్దు. ఇంకా మిగతా విషయాలన్నీ కూడా చాలా వరకు పాజిటివ్గా ఉన్నాయి. లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకునే వారికి కూడా ఈ మాసం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? మీరు ఇష్టదైవారాధన చేస్తూ ఉండండి. అలాగే కులదేవత, మీ కులదేవత ఎవరైతే ఉన్నారో కులదేవత దర్శనం చేసుకోవటం, కులదేవతకి సంబంధించి అభిషేకాలు కానీ, హోమాలు కానీ, బలులు కానీ ఇలాంటివి ఉన్న జాతరలు కానీ ఉంటే అవి ఖచ్చితంగా జరిపించేందుకు ప్రయత్నం చేయండి. ఇవన్నీ మీకు మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ మాసంలో మీరు మీ యొక్క కులదేవతకి సంబంధించి గనక చేస్తే తప్పనిసరిగా మీరు ఇంకా మంచి ఫలితాలు అనేవి గమనిస్తూ ఉంటారు. ఇవి మిథున రాశి వారి ఫలితాలు. శుభం.